స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ఆయిల్ వేసుకుందాము. ఫోర్ స్పూన్స్ వేసాను ఆయిల్. ఆయిల్ ఇలా హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాము. ఈ చిట్టుపట అన్న తర్వాత శనగపప్పు వేసుకుందాము. కొంచెం ఇప్పుడు శనగపప్పు కొంచెం చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మనకి హెల్త్కు సొరకాయ మంచిదే కదా, చల్లగా ఉంటుంది కడుపులో. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఆ పౌడర్ పౌడర్ తయారు చేసుకోవటం, సొరకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించేసుకోవటం ఈజీ. ఇలా ఎండుమిర్చి కూడా వేసేసాను, కరివేపాకు. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసేస్తున్నాము. ఇలా సన్న మంట మీద తొందరగా ఉడికిపోతుందండి సొరకాయ. వాటర్ ఉంటుంది కదా, తొందరగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకున్నాము. ఫస్టే వేసామంటే వాటర్ వచ్చేస్తుంది. ఒక వన్ మినిట్ అలాగా ఉంచేసి సిమ్లో ఇప్పుడు సాల్ట్, పసుపు వేసుకున్నాము. ఒక పావు స్పూన్ స్పూన్ ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెట్టేద్దాము. ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుందండి. పొడి చేసుకున్నాం కదా మనము, అది వేసుకున్నాము అంతే. ఫైనల్గా మనము ఈ కర్రీ ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు చేసేసుకోవచ్చండి. సొరకాయ ఉంటే చాలు. తర్వాత ఈ పౌడర్ చేసుకోవటం మనకి లేట్ అనిపిస్తే మనం పప్పుల పొడి ఉంటుంది కదా, మనము రైస్లో తింటాం కదా టిఫిన్లలో, అది వేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అది వేసేసుకోవచ్చు. ఇది తయారు చేయటం కష్టం అనుకుంటే అది వేసేసుకొని తాలింపు వేసుకొని ఆ పౌడర్ వేసే పొడి వేసేసుకుంటే రెడీ అయిపోద్ది కర్రీ. అది టేస్ట్గానే ఉంటుంది. అది ఇదైనా అదైనా బాగుంటుందండి. రెండు పొడులు వేసుకోవచ్చు.
సొరకాయ తాలింపు ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, సొరకాయ తొందరగా ఉడికిపోతుంది. ముక్క చూడండి, బాగా ఇలా మెత్తగా ఇట్లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసుకొని కలిపేసుకున్నాము. మనం ఆనియన్ వేసాం కాబట్టి ముద్దగా ఉంది, కూరలో కలిసిపోతుంది, బాగుంటుంది. ఇలా తిప్పేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాము, రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. అంతేనండి, ఈజీ. ఈ పౌడర్ చేసుకోవటానికి టైం లేదనుకుంటే పప్పుల పొడి ఉంటుంది కదా మన ఇంట్లో, తాలింపు వేసుకోవటం, సొరకాయ ఆ పొడి చల్లేసుకోవటం, అంతే అండి, రెడీ అయిపోద్ది. తొందరగా ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఎవరైనా ఈ కర్రీ చేసుకోవచ్చు. మన పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేయచ్చు. లాస్ట్లో ఇలా కొంచెం కొత్తిమీర వేసి కలిపెట్టేసుకుందాం, అంతే. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే. Welcome to Abhi cooking vibes. ఈరోజు మనము సొరకాయ ఫ్రై చేసుకుందాము. సొరకాయ ఫ్రెష్గా బాగుందండి. ఇలా పొడి చేసుకొని ఈ పొడితో మనము సొరకాయ ఫ్రై చేసుకుందాము. చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనము ఈ పొడి చేసుకోవటానికి ఇవన్నీ కొంచెం లైట్గా వేయించుకుందాము. ఈ చూపి ఇప్పుడు దీంట్లోకి పౌడర్ చేసుకుందాము. కొంచెం పల్లీలు, కొంచెం ధనియాల పొడి అండి, ధనియాలైనా వేసుకోవచ్చు. నేను స్మూత్గా ఉంటుందని ఇది వేసాను. మినపప్పు, శనగపప్పు కొంచెము, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, కొంచెం ఆనియను, కొంచెం వెల్లుల్లి రెండు రెబ్బలేసాను. ఫస్ట్ ఇవి వేసుకున్నామండి. మినపప్పు, శనగపప్పు లైట్గా ఇట్లా దోరగా వేయించుకొని పౌడర్ చేసుకున్నాము. అన్నీ ఇట్లాగా వేయించుకున్నాము. ఇప్పుడు పల్లీలు కూడా వేస్తున్నాను.
ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాము. అన్నీ లైట్గా వేపుకుందాము. ఎండు కొబ్బరి కొంచెం, అంతేనండి. లాస్ట్లో ఈ ధనియాల పొడి ఇట్లా వేసేసుకున్నాము. ఇప్పుడు అన్నీ వేగిపోయాయి కదా, కొంచెం ధనియాల పొడి ఇట్లా హీట్కి స్టవ్ ఆపేసిన తర్వాత వేసాను. హీట్కే కొంచెం వేగిపోతుంది పౌడరు, ధనియాల పౌడరు. ఇంకా మిక్సీ పట్టుకుందామండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, దీంట్లో కొంచెం ఆనియన్, రెండు ఇట్లా వెల్లుల్లి వేసి మళ్ళీ రెండు తిప్పులు తిప్పుదామండి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇలా ఆనియన్ వేసాం కదా, ముద్దగానే ఉంటుందండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లికి బదులు ఇది వేసాము, రెండు వెల్లుల్లి వేసాం కదా, ఇలా ముద్దగానే వస్తుంది, ఏం కాదు. ఇప్పుడు మనము సొరకాయ కర్రీ స్టార్ట్ చేద్దాము.